అందరికీ నమస్కారం. నేను మీ journalist Madan Mohan. Welcome to our Madan T V news channel. అందరికీ నమస్కారం. నేడు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, దివంగత ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా బనగానపల్లిలోని టీడీపీ కార్యాలయంలో భారీ ఎత్తున కార్యక్రమాలను నిర్వహించారు. ఈ సందర్భంగా భారీ ఎత్తున రక్తదాన శిబిరాన్ని కూడా నిర్వహించడం జరిగింది. ముందుగా స్థానిక శాసనసభ్యులు, రాష్ట్ర మంత్రి బిసి జనార్దన రెడ్డి దివంగత ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళి అర్పించడం జరిగింది. అనంతరం ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని బిసి జనార్దన రెడ్డి ప్రారంభించారు. రక్తదాన శిబిరంలో స్వయంగా బిసి జనార్దన రెడ్డి గారు కూడా రక్తదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. మరో ప్రాధాన్యమైన తాజా సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. So please subscribe to our Madan T V news channel.